యేసుక్రీస్తు నామములో ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఉదయకాలపు పరిశుద్ధాత్మ ఆశీర్వాదం పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డకు హృదయపూర్వక వందన తెలియచేస్తూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంటూ ఉన్నారు. చాలా మంది ఫోన్ కాల్ చేస్తున్నారు. ఉదయకాలము ఆశీర్వాదమును పొందుకొనుట మాకెంతో సంతోషము, ఆనందము, ఆరోగ్యంగా ఉంటుందమ్మా అని చెప్తున్నారు. నిజమే ప్రియులారా, దినదినము కూడా ఎక్కువ సమయం దేవునితో గడపడం నేర్చుకోవాలి. ఎక్కువ సమయం దేవునితో ఉండాలి, అవి తక్కువ సమయం లోకంతో ఉండాలి. కానీ మనం ఎలా ఉంటున్నాం? ఎక్కువ సమయం లోకంతో ఉంటున్నాం, తక్కువ సమయం దేవునితో ఉంటున్నాం. నువ్వు ఎంత దేవుడితో గడిపితే నువ్వు అంతగా దీవించబడతావు. నువ్వు ఎంతగా దేవుడితో గడుపుతూ ఉంటే నీకు అంతగా ఈ లోకపరంగా రావాల్సిన మరి యొక్క ధనమే కానీ, లోక విషయంలో ఇంకా నీ జీవితంలో మరి జరగవలసిన జరగకుండా ఉంటే అవన్నీ కూడా జరిగించబడతాయి. ఎక్కువ సమయం దేవునితో గడుపు, ఎక్కువసేపు దేవునిలో ఉండటం మనము అది మన జీవితంలో ఈ భూమి మీద ఎంతో మరి దీవించబడతాం ప్రియులారా. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక తల్లిగా చెప్తున్నాను, ఎక్కువ సమయం దేవునికి ఇవ్వటానికి ప్రయత్నించండి, తక్కువ సమయం లోకంతో గడపటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఎక్కువగా దేవునితో గడుపున కొలది మనము ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు మనకే కాదు మన బిడ్డలకు కూడా దేవుడు ఆశీర్వాదాలు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈరోజు దేవాది దేవుడిస్తున్న వాగ్దానమును Holis my son by can the loss why can my so help be the five can the list of our
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము నొందుదురు అని సెలవిస్తూ ఉన్నారు.
Why he's my send by send by send by selby ka faurima.
మనం ఈ దినములో దేవుని కొరకు ఎదురు చూచి వారిగా మనం నిలిచి ఉంటూ ఉన్నామా?
By Bryce and bros and by Lisken ka faurima.
ఆయన కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే పక్షిరాజు వంటి శక్తిని నీకు అనుగ్రహించబోచు ఉన్నాడు.
Kol kel kau kin the proikinisto bristen my liken
ఆయన కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే యవ్వన బలము చేత నిన్ను నడిపించబోచు ఉన్నాడు.
Why bros my sand flowery come the faurima.
అలయని శక్తితో నిన్ను నింపుకొనబోచు ఉన్నాడు.
What the plaque in the least can go paurima.
ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నువ్వు సొమ్మసిల్లవు, నీరసించవు.
When we go,
ఈ దినము నీవు ఆ యొక్క శక్తిని పొందుకోబోచున్నావు.
when guest can the list come I so faurima.
నీవు ఆయన్ను ధరించుకుని ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉండుము.
Tago break the rasma is lease. Ham the favori the lossy my shokenika faurima.
యవ్వన బలము నిస్తూ నిన్ను శక్తితో నింపుకొనుచు నిన్ను నిలవబెట్టుకొనబోచు ఉన్నాడు.
Thank you please. ప్రతి ఒక్కరిని అతి క్రాస్మి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చి ఉంటున్న వాక్కున నూతన బల వికాసమై శైల్బి కాఫావరిమా ప్రతి వేకమైన పక్షి రాసుల కోస్కెన్ మైసోఫ్లిస్టైన మాసి కోరిమా.
పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు, ప్రతి ఒక్కరికి యవ్వన బలము ఇస్తూ పక్షిరాజు వలె అలయక ఎగురున్నట్లు శక్తిని దేవుడు అనుగ్రహించబోచు ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఆయన కొరకు ఎదురు చూచు వారిగా నిలిచి ఉండాలి.
Thank you master. క్లీషలోస్మి దేవా, నీవు సెలవిచ్చిన వాక్కు ప్రకారముగా ఈ దినము ప్రభా నూతన బలవేకము శక్తినేకములు దినదిన ప్రతివేకముగా నూతన నికాసముగా మార్చటబడును. వైబ్రిస్ కేశిలాస్మి ప్రతి బిడను ప్రభా ఈ దినము దీవించి ఆశీర్వదించండి. వారి ప్రతి నేకమైన స్లోరి కామ్ది my style ఫావరిమా వాటి my సెన్ ఫ్రీ కోసమే తండ్రి, వారి ప్రతి వేకములు సమృద్ధి, ప్రతి వేకమైన విజయము, ఆరోగ్యమును ప్రతి బిడలకు దయచేయమని యేసుక్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.